ఓం విఘ్నేశ్వరాయ నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం దుర్గాయ నమః. ప్రేక్షక మహాశీలందరికీ నమస్కారం. కుంభరాశికి చెందిన జాతకులకి మే నెల 20వ తేదీన గోచార ఫలితాలు ఎలా ఉంటాయనే విషయాన్ని మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈ కుంభరాశికి చెందిన జాతకులు అంటే ధనిష్ట నక్షత్రం 3, 4 పాదాలు, శతభిషం నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, పూర్వాభాద్ర నక్షత్రం 1, 2, 3 పాదాలకు చెందిన వ్యక్తులు ఎవరైనా సరే ఈ కుంభరాశికి చెందిన జాతకులై ఉంటారు. మరి కుంభరాశికి చెందిన జాతకులకి మే నెల 20వ తేదీన గోచార ఫలితాన్ని కనుక మనం ఒకసారి చూసుకుంటే, జన్మరాశిలో సంచారం చేస్తున్న చంద్రుడి యొక్క ప్రభావం వల్ల ఈ రాశికి చెందిన జాతకులకి ఈ రోజు అంతా కూడా చాలా వరకు అనుకూలమైన ఫలితాలు సూచిస్తున్నాయనే విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. ముఖ్యంగా ఈ రోజున మీకు ఆధ్యాత్మిక సంబంధమైన కార్యక్రమాల్లో కానీ, ఆధ్యాత్మిక సంబంధమైన వ్యవహారాల్లో కానీ, ఆధ్యాత్మిక సంబంధమైన పూజలు కానీ, వ్రతాలు కానీ ఇవన్నీ కూడా మీకు చాలా అనుకూలంగా ఉంటాయన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఈ రాశికి చెందిన జాతకులకి ఖచ్చితంగా కూడా శారీరక సుఖం కూడా ఈ రోజున బాగా పెరగడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. మీకు నచ్చిన ఆహారాన్ని తీసుకుంటారు, నచ్చిన దుస్తులను ధరిస్తారు. అలాగే ఇంట్లో కూడా కుటుంబ వాతావరణం కూడా చాలా హ్యాపీగా సంతోషంగా ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. మంచి నిద్రా సుఖం కూడా మీకు కలుగుతుందన్న విషయాన్ని గమనించాలి. అలాగే ఈ రోజున స్త్రీలు విలువైన ఆభరణాలు కూడా సేకరించుకోవడానికి, కొనుగోలు చేయడానికి కూడా ఎక్కువగా అవకాశం ఉంటుంది. దాంతో స్త్రీలు కూడా ఈ రోజున చాలా హ్యాపీగా సంతోషంగా ఉండడానికి అవకాశం ఉంటుంది. అలాగే మీ ఫ్రెండ్స్తో కానీ, స్నేహితులతో కానీ, బంధువులతో కానీ ఈ రోజున మీరు విందు వినోద కార్యక్రమాల్లో పాల్గొనడానికి కూడా ఎక్కువగా అవకాశం ఉంటుంది. దానివల్ల మీకు చాలా ఆనందం, సంతోషం కలుగుతుందన్న విషయాన్ని గమనించాలి. అలాగే ఈ రోజున మీ అదృష్టం మీ ఇంటి తలుపు తడుతుంది. దాంతో మీరు చేస్తున్న ప్రతి కార్యక్రమం కూడా చాలా హ్యాపీగా సంతోషంగా ఉంటుంది. ఆదాయం కూడా బాగా పెరుగుతుంది. ఈ రోజున మీరు ఏ రంగాల్లో పనిచేస్తున్నప్పటికీ ఖచ్చితంగా వృత్తి ఉద్యోగాల్లో ఎక్కడున్నప్పటికీ కూడా మీరు ఉద్యోగం చేస్తున్నా, వ్యాపారం చేస్తున్నా, ఇతర శ్రామిక రంగాల్లో ఉన్నా ఖచ్చితంగా మీ ఆదాయం బాగా పెరుగుతుంది. అలాగే మీ యొక్క శ్రమకు తగిన గుర్తింపు లభిస్తుంది. దాంతో మీ యొక్క గౌరవ మర్యాదలు పెరుగుతాయి, కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి అనే విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే మీకు నచ్చిన వస్తువుల్ని, మీరు మెచ్చిన వస్తువుల్ని మిమ్మల్ని ప్రేమించేవాళ్ళు, మిమ్మల్ని ఆరాధించేవాళ్ళు, మిమ్మల్ని అభిమానించేవాళ్ళు మీకు బహుమతులుగా కూడా ఇవ్వడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాలి.
అలాగే ఆరోగ్యం కూడా ఈ రోజున మీకు బాగా సహకరిస్తుంది. దాంతో ఈ రోజున చాలా హ్యాపీగా, చాలా సంతోషంగా, చాలా ఆనందంగా ఉండటానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. మానసికంగా ఆనందం పెరగటం వల్ల, మానసికమైన సంతోషం పెరగటం వల్ల ఖచ్చితంగా ఈ రోజున మీరు మరింతగా మీ కార్యక్రమాల్లో కానీ మీ పనుల్లో కానీ శ్రద్ధ పెట్టి అవి పూర్తి చేస్తారు. అవి కూడా మంచి సత్ఫలితాలు వస్తాయనే విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే ఈ రోజున మీరు ఏ కార్యక్రమం చేపట్టినా కూడా అది మంచి ఫలితాన్ని ఇస్తుంది, మంచి సత్ఫలితాన్ని ఇస్తుంది, మంచి విజయాలను మీకు అందిస్తుంది అన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. ఏ విధంగా చూసుకున్నా కూడా కుంభరాశి వాళ్ళకి ఈ రోజున చాలా వరకు అనుకూలమైన ఫలితాలు ఉంటాయనే విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే ఈ రాశికి చెందిన విద్యార్థులు ఎవరైతే ఉన్నారో ఆ విద్యార్థులకు కూడా ఈ రోజున చాలా అనుకూలమైన ఫలితాలు ఉంటాయి. చాలా అనుకూలమైన సత్ఫలితాలు మీరు పొందడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. మీకు చదువు మీద శ్రద్ధ కలుగుతుంది, చదువు మీద ఏకాగ్రత కలుగుతుంది. మీరు చదువు మీద దృష్టి పెట్టడం వల్ల విద్యలో మీరు ఆశించిన ఫలితాలను పొందుతారన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే మీ యొక్క విద్యాభివృద్ధి బ్రహ్మాండంగా సాగుతుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే ఈ రాశికి చెందిన స్త్రీలకు కూడా ఈ రోజున చాలా వరకు అనుకూలంగా ఉంటుంది. ఆరోగ్యపరంగా కానీ, ఆదాయపరంగా కానీ, కుటుంబ పరంగా కానీ, సామాజిక పరంగా కానీ, ఇలాగా ఏ రంగాన్ని చూసుకున్నా కూడా స్త్రీలకి చాలా అనుకూలంగా ఉంటుంది. వాళ్ళు చేపట్టిన కార్యక్రమాలు ప్రతిదీ కూడా మంచి సత్ఫలితాన్ని ఇస్తాయి, మంచి సంపూర్ణమైన విజయాన్ని అందిస్తాయి అనే విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. మొత్తం మీద చూస్తే ఈ కుంభరాశి వాళ్ళకి ఈ రోజున చాలా వరకు అనుకూలమైన ఫలితాలు ఉంటాయనే విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. మరి ఈ రాశికి చెందిన జాతకులు మరిన్ని మంచి ఫలితాల కోసం, మరిన్ని సత్ఫలితాల కోసం ఈ రోజున సుబ్రహ్మణ్య భుజంగ స్తోత్రాన్ని మీరు పఠించండి. అలాగే హనుమాన్ చాలీసా పఠించడం వల్ల కూడా మీకు మెరుగైన ఫలితాలు రావడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. సో ఆ దేవదేవుడు మీ అందరికీ కూడా ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాలు ఇవ్వాలని మనస్ఫూర్తిగా వేడుకుంటూ, ఈ నా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు. నమస్కారం.